అందరికీ నమస్తే అండి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మొన్న ఒక పదిహేను రోజుల కిందట జరిగిన పది రోజుల కిందట జరిగిన ఈ జనసేన పార్టీ ఆవిర్భావ సభలో కొన్ని వ్యాఖ్యలు చేశారు, సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు నా ఆస్తులు కాజేశారు, నా ఆస్తులన్నీ తగలెట్టుకున్నారు, నేను నా తండ్రి ఆస్తులు కోల్పోయాము అని చెప్పి కొన్ని పెద్ద కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్ వెనక ఖచ్చితంగా ఒక ప్లాన్ ఉంది. బాలినేని గారు చాలా తెలివైన పొలిటీషియన్, చాలా ప్లాన్డ్ పొలిటీషియన్, చాలా ప్రీ ప్లాన్డ్ పొలిటీషియన్. సో ఆయన కామెంట్స్ చేశారంటే దాని దానికి ఇంటెన్షన్ ఏంటంటే జనసేన పార్టీకి దగ్గర అవ్వడానికి, జనసేన పార్టీ శ్రేణులకు దగ్గర అవ్వడానికి, పవన్ కళ్యాణ్ గారికి మరింత ఆత్మీయుడిగా మారడానికి. అలా మారాలి అంటే తనకి వైసీపీకి తన మీద, తను జనసేన పార్టీలో జాయిన్ అయినప్పటికీ తన మీద ఎక్కడో చిన్న చిన్న అనుమానాలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతైనా దూర బంధువు కదా, జగన్మోహన్ రెడ్డి గారితో ఫస్ట్ నుంచి నడిచిన వ్యక్తి కదా, ఏమో మళ్ళీ ఎన్నికల ముందు వెళ్ళిపోతారేమో, ఆ స్నేహం అలాగే కొనసాగుతుందేమో అనే చిన్న చిన్న అనుమానాలు ఉన్నాయి. అవన్నీ నివృత్తి చేయడానికి, అవి లేకుండా చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరూ చేయనటువంటి దారుణంగా గట్టిగా స్ట్రాంగ్ కామెంట్స్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చేశారు. పర్సనల్గా చేశారు, చాలా ఉద్విగ్నంగా, ఉద్రేకంగా, ఉక్రోషంతో చేశారు. సరే, అది కాసేపు పక్కన పెడితే ఇప్పుడు బాలినేని గారు జనసేన పార్టీలో చేరి దాదాపుగా ఐదు నెలలు అవుతుంది. ఏం చేస్తున్నారు ప్రకాశం జిల్లాలో? ఆయన వైసీపీ నుంచి బయటికి వెళ్ళిపోయినందుకు నిజంగా వైసీపీ సంతోషపడింది, సంతోషపడాలి కూడా. ఎందుకంటే ఆయన వైసీపీలో ఉన్నంతకాలం వైసీపీని బలోపేతం చేసే కంటే వైసీపీని ఒక రకంగా ఆయన వల్లనే వైసీపీ అక్కడ బలహీనపడింది అనేది కూడా నిజం. ప్రతి నియోజకవర్గంలో రెండు గ్రూపులు, మూడు గ్రూపులు సృష్టించిన ఉన్నప్పటికీ ఆయన పట్టించుకోలేదు. పైగా గ్రూపులను ఎంకరేజ్ చేస్తూ వచ్చారు కాబట్టి వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం బలహీనపడుతూ వచ్చింది. ఆయన టైం చూసుకొని పార్టీ వదిలేసి జనసేన పార్టీలోకి వెళ్ళిపోయి ఇప్పుడు ఆ జిల్లాలో జనసేన పార్టీని బలోపేతం చేయడానికి వైసీపీకి ముందు నుంచి దెబ్బ కొడుతున్నారు, టీడీపీకి వెనక నుంచి దెబ్బ కొడుతున్నారు. సో వైసీపీకి ముందు నుంచి ఎలా కొడుతున్నారంటే వైసీపీలో ఉన్న నాయకులను జనసేన పార్టీలో చేర్చే ప్రయత్నాలు చాలా జరుగుతున్నాయి. అందులో మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు గారు, ఆయన బాలినేని గారికి అత్యంత సన్నిహితుడు. ఆయన తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం ఉన్నారు, ఎమ్మెల్సీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశారు, శ్రీశైలం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా పనిచేశారు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితుడు సిద్ధా గారు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆయన క్వారీల మీద ఫైన్లు వేసి వందల కోట్ల ఫైన్లు వేయడంతో అవి కట్టలేక భయపడిపోయి ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతాయేమో, వ్యాపారపరంగా ఇబ్బందులు ఎదురవుతాయేమో అని ఒత్తిళ్లు ఎదుర్కోలేక, తట్టుకోలేక ఆర్థిక ప్రయోజనాలు ఆశించి ఆయన వైసీపీలో జాయిన్ అయిపోయారు. సో ప్రస్తుతానికి ఇప్పటికీ వైసీపీలోనే ఉన్నప్పటికీ ఎన్నికలకు ముందు ఆయన తెలుగుదేశం పార్టీలో రావాలని ప్రయత్నించినప్పటికీ ఆయనకు సీట్ ఇవ్వడానికి టీడీపీ అంగీకరించలేదు. దాంతో వారు టీడీపీలోకి రాలేకపోయారు ఎన్నికలకు ముందు. సో ఇప్పుడు ఆయన వైసీపీలో కూడా ఉండలేకపోతున్నారు, టీడీపీకి రాలేకపోతున్నారు. కాబట్టి ఆయన్ను జనసేన పార్టీలో చేర్చుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఆల్రెడీ చర్చలు జరుగుతున్నాయి. అయితే జనసేన పార్టీలోకి వస్తే ఆయన ఆయన ఎమ్మెల్సీ అడుగుతున్నారు.
సిద్ధారాఘవరావు గారు. ఆయనకు ఆ స్థాయి ఉంటుంది. ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మాజీ మంత్రి హోదాలో పనిచేసిన వ్యక్తి ఏ కండిషన్ లేకుండానే పార్టీ ఎందుకు మారుతారు? ఎమ్మెల్సీ పదవి ఇస్తే వస్తా అంటున్నారు. బాలినేని గారు నేనే ఎమ్మెల్సీ అడిగి వెళ్ళాను, నాకే ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా కన్ఫర్మేషన్ కాదు, ఆ ఐదు ఎమ్మెల్సీలు రిజిగ్నేషన్స్ ఆమోదించాలి, అందులో ఏదో ఒకటి నాకు ఇవ్వాలి, సో ప్రస్తుతానికి మీరు రండి అని అడుగుతున్నారు. ఇక్కడ చర్చ ఆగుతుందనమాట. అంటే ఇది అంతా ఆఫ్ the record. Siddha Raghava Rao గారు జనసేన పార్టీలో చేరడానికి ఓకే, కాకపోతే పదవి విషయంలో ఒక కన్ఫర్మేషన్ ఇస్తే చేరుతాను అంటున్నారు, అది హోల్డ్లో ఉంది. అలాగే ఇంకా ఇద్దరు ఒక మాజీ ఎమ్మెల్యేలు, వాళ్ళిద్దరిని కూడా జనసేన పార్టీలో చేర్చడానికి బాలినేని గారు కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు జనసేనలో రండి, లేదా టీడీపీకైనా వచ్చేయండి, కానీ వైసీపీలో ఉండొద్దు అని వైసీపీకి దెబ్బ కొట్టడానికి చూస్తున్నారు. సో టీడీపీకి వెనక వైపు దెబ్బ ఏం పడుతుందంటే ఆయన కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీలో చేరాల్సిన వాళ్ళని జనసేనలో చేరుస్తున్నారు. అండ్ వైసీపీకి దెబ్బ కొడుతూనే వైసీపీలో ఉన్న వాళ్ళని టీడీపీలో చేరాల్సిన వాళ్ళని కూడా జనసేన పార్టీలో చేర్చుకుంటున్నారు. దానివలన టీడీపీకి కూడా కొంత డ్యామేజ్ జరుగుతుంది. అండ్ ఆయనకు మెయిన్ ఆయన కాన్స్టిట్యున్సీ ఆయన చేతుల్లో ఉండాలి, జిల్లా మొత్తం కూటమి చేతుల్లో ఉండాలి, అదే ఆయన టార్గెట్. ఆయన కాన్స్టిట్యున్సీలో నాయకులు ఎవరైనా పార్టీ మారాలంటే తన దగ్గరికి రావాలి, జనసేనలోకే రావాలి. కానీ ఆయన కాన్స్టిట్యున్సీ కాకుండా మిగిలిన చోట్ల పార్టీ నాయకులు మా పార్టీ మారితే వెళ్తే టీడీపీకైనా వెళ్ళొచ్చు, లేదా జనసేనకు రావచ్చు, లేదా టీడీపీకైనా వెళ్ళొచ్చు, అలా ఆప్షన్ ఇస్తున్నారనమాట. సో అంటే ఇట్లా తన కాన్స్టిట్యున్సీలో చాప కింద నీరులాగా జాగ్రత్తగా వైసీపీలో ఉన్న క్యాడర్ని నెమ్మదిగా టచ్ చేస్తూ లాగుతూ వస్తున్నారు. అక్కడ వైసీపీ ఇన్ఛార్జ్ గారు అప్పుడప్పుడు అంత యాక్టివ్ అవ్వలేదు. ఇంకా ఆయనకు ఈ మధ్య ఇన్ఛార్జ్ ఇచ్చారు చుండూరు రవి గారికి, ఆయన ఇంకా పూర్తి స్థాయిలో యాక్టివ్ అవ్వలేదు. ఆయనకు ఆ కాన్స్టిట్యున్సీ మొత్తం తెలుసు, డెప్త్గా తెలుసు. కానీ ఇక్కడ ఈ ఎమ్మెల్యే జనార్దన్ గారేమో సైలెంట్గా తన పని తను చేసుకెళ్తున్నాడు. ఆయన పూర్తి స్థాయిలో పొలిటికల్గా అంత లోతైన వ్యక్తి ఏమీ కాదు, అంత ఆరితేరిన కన్నింగ్ వ్యక్తి ఏమీ కాదు. కానీ బాలినేని గారు అన్నిట్లో ఆరితేరారు, అన్నీ తెలుసు ఆయనకు. కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీని నెమ్మదిగా ఒంగోలులో బలహీనం చేస్తూ, వైసీపీని బలహీనం చేస్తూ, తను వచ్చే ఎన్నికల నాటికి తను మాత్రమే ఇక్కడ ఉండేలాగా, తను బలోపేతమయ్యేలాగా ప్లాన్ చేసుకుంటూ జిల్లాలో జనసేన పార్టీ కాస్త ఊపిరి పోసే ప్రయత్నం అయితే చేస్తున్నాడు అనమాట. సో అందుకే దానికోసమే, ఆ ఉనికి కోసము, పార్టీలో నమ్మకం కోసము, పార్టీలో ఒక హోదా కోసము, భవిష్యత్తులో ఒక పదవి కోసము ఆయన మొన్న అటువంటి కామెంట్స్ చేశారు. Thank you.